హాయ్ అండి. దసరా నవరాత్రుల్లో నైవేద్యంగా సేమియా పాయసం కూడా ప్రత్యేకమైనది. అమ్మవారికి పెట్టే నైవేద్యం సేమియా పాయసం ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్లో నెయ్యి వేసుకొని, నెయ్యి ఒక ఇరవై శాతం ముప్పై శాతం కానీ హీట్ అవుతే చాలండి. ఎక్కువ శాతం హీట్ అయిందనుకోండి, మనం వేసిన డ్రై ఫ్రూట్స్ తొందరగా మాడిపోతాయి. ఇలా మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అయితే ఉన్నాయో వాటిని వేపుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో సేమియాను వేసుకొని, నేను ఇక్కడ వన్ కప్ సేమియా వేసుకుంటున్నాను. నేను ఏ కప్ అయితే తీసుకుంటున్నానో ఆ కప్పుతోనే పాలు పంచదార కొలతలు తీసుకుంటున్నాను. ఇలా సేమియాను కూడా వేపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో మూడు కప్పుల నీళ్ళు వేసుకుని మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న సేమియాను వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత నేను ఏ కప్పుతో అయితే నీళ్ళు సేమియా తీసుకున్నానో ఆ కప్పుతోనే ముప్పావు కప్పు పంచదార వేసుకొని కరిగిన తర్వాత కాచి చల్లార్చుకున్న పాలను ఒక రెండు కప్పులు వేసుకున్నాను. ఇలా వేసుకోవటం వలన మీకు జ్యూసీగా ఉంటుంది, ఎంతసేపు ఉన్నా గట్టిగా ఉండకుండా. మీకు డ్రైగా కావాలనుకుంటే కాస్త నీళ్ళు పాలు తగ్గించుకుంటే సరిపోతుంది. నేను ఇందులోనే వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని కలిపేసుకుంటున్నాను. నేను ఇక్కడ కొంచెం లావుగా ఉన్న సేమియా తీసుకున్నాను, అందుకే నాకు కొద్దిగా టైం పట్టింది ఉడకటానికి. మీరు సన్నగా ఉండే సేమియాని తీసుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా పాలు విరగకుండా ఇదే ప్రాసెస్లో మీరు బెల్లంతో చేసిన పాలు అసలు విరగవు. అమ్మవారికి నైవేద్యంగా పంచదార వేసి చేయాలంటారు, అందుకే నేను ఇక్కడ బెల్లం వాడలేదు. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కొత్తగా చేసేవారికైనా ఈజీగా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tune to Varalakshmi's kitchen.